అధర్మపరులైన క్షత్రియులను నాశనం చేయుటకు శ్రీహరి ఈ అవతారం ఎత్తాడు. దుర్మార్గులైన క్షత్రియులలో కార్తవీర్యార్జునుడైన రాజు ముఖ్యుడు. అతడు దత్తాత్రేయుని అనుగ్రహం వలన 1000 చేతులను పొందాడు. అతని క్రౌర్యానికి అందరూ భయపడేవారు. దేవతలు ప్రజలు అతని పేరు చెబితే హడలిపోయేవారు. అతని బాధలు పడలేక దేవతలు మునులు శ్రీహరి వద్దకు వచ్చి తమను రక్షించమని వేడుకున్నారు. త్వరలో మీ బాధలు తీరగలవు అని వారికి అభయమిచ్చాడు శ్రీహరి. ఆ కాలంలో జమదగ్ని అనే మహాముని ఉండేవారు. అతని భార్య రేణుకాదేవి. వారికి పుట్టిన చివరి సంతానానికి రాముడని పేరు పెట్టారు. రాముడు చాలా బలవంతుడు, ధైర్యవంతుడు, యువకునిగా ఎదిగాడు. బ్రాహ్మణుడైన రాముడు క్షత్రియుని వలె యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. రాముడు కొంతకాలం తరువాత శివుని గురించి గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సుకు శివుడు మెచ్చి ఒక చేతిలో గొడ్డలితోనూ మరొక చేతిలో త్రిశూలముతో ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు వరము కోరుకోమనగా రాముడు గొడ్డలి అంటే పరశు ఇమ్మని కోరాడు. ఆ గొడ్డలి గొప్ప మహత్యం కలది. దానిని ఎదుర్కొనుట ఎవ్వరి తరము కాదు. రాముడు తన పరశును అడగగానే శివుడు దాన్ని రామునికిచ్చి ఈ భూమండలం మీద నిన్ను ఎవరూ జయించలేరని రాముని దీవించి అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుంచి రాముడు శివుని పరశు ధరించుటచే పరశురాముడయ్యాడు. నాడు జమదగ్ని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో వచ్చాడు. అతడు వేట వలన అలసిపోయాడు. జమదగ్ని అతని భార్య రేణుకాదేవి ఆ రాజును ఆహ్వానించి ఎన్నో సత్కార్యములు చేశారు. జమదగ్ని వద్ద కామధేనువు అనే ఆవు ఉన్నది. అది వారికి కావలసినంత ఆహార పదార్థాలు, పాలు, నెయ్యి జమదగ్ని దంపతులకు సమకూరుతుండేది. దాని సహాయంతో రేణుకాదేవి రాజునకు అతని సైన్యమునకు కడుపు నిండా భోజనం పెట్టారు ఆ ముని దంపతులు. అటువంటి కామధేనువు ముని వద్ద కాక రాజైన తన వద్ద ఉండాలని ఆశతో కార్తవీర్యార్జునుడు తన సైనికులతో ఆవును దూడను తన రాజ్యమునకు తరలించుకుని పోయారు. కామధేనువు ఆ విధంగా దూరం కావడంతో జమదగ్ని అతని భార్య ఎంతో విచారించుచున్నారు. అంతకుముందు కార్యార్థమై బయటికి వెళ్ళిన పరశురాముడు ఇంటికి వచ్చి తల్లిదండ్రుల వలన జరిగిన సంగతి తెలుసుకొని కోపోద్రిక్తుడై తన పరశును తీసుకొని కార్తవీర్యార్జుని నగరమునకు పోయి అతని సైన్యమును సర్వనాశనం చేశాడు. తరువాత కార్తవీర్యార్జునుని 1000 చేతులు నరికి అతనిని కూడా సంహరించి కామధేనువును తిరిగి తమ ఆశ్రమమునకు చేర్చాడు. ఒకనాడు కార్తవీర్యార్జునుని కుమారులు పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో వచ్చి ఆశ్రమంలో ఉన్న జమదగ్నిని బాణములతో కొట్టి చంపారు. ఆ విధంగా తమ తండ్రిని చంపిన పరశురామునిపై కసి తీర్చుకున్నారు. కట్టెలు తేవడానికి అరణ్యానికి వెళ్ళిన పరశురాముడు ఆశ్రమానికి తిరిగి వచ్చి మరణించిన తన తండ్రిని చూసి ఎంతో దీనంగా విలపించాడు. పరశురాముడు కార్తవీర్యార్జుని కుమారులను అందరినీ వెతికి వెతికి మరీ చంపాడు. మాహిష్మతి నగరాన్ని కాల్చి బూడిద చేశాడు. తరువాత అధికార వ్యామోహంతో, భోగలాలసలతో క్రూరత్వం కలిగి అశాంతిని కలుగచేయుచున్న రాజులపై పరశురాముడు 21 సార్లు దండయాత్ర చేసి రాజు అన్న ప్రతి వారిని వెంటాడి వేటాడి మరీ నరికి చంపాడు. శమంత పంచకమనే స్థలమున 9 మడుగుల నిండా రాజులు రక్తం నింపి తండ్రి దేహానికి శిరస్సును అతికించి గొప్ప యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం ఫలితంగా జమదగ్ని మరలా బ్రతికాడు. కుమారుణ్ణి ఆశీర్వదించి రేణుకతో సహా స్వర్గానికి వెళ్ళిపోయాడు. సప్త ఋషులలో ఒకరిగా వెలుగొందాడు. రాజులను సంహరించినందుకు ప్రాయశ్చిత్తంగా ఒక గొప్ప యజ్ఞం తలపెట్టి దాని ప్రభావంతో పాప విముక్తుడై ప్రకాశించాడు పరశురాముడు.